అలాగే మన భారతదేశంలో గురువుగా పిలువబడిన మరొక మహోన్నతమైన వ్యక్తి ఎవరు అంటే స్వామి వివేకానంద గారు. స్వామి వివేకానంద భారతదేశంలో ఒక ఆధ్యాత్మిక గురువుగానే కాకుండా ఆయన గొప్ప వ్యక్తి. ఎందుకంటే విభిన్నమైన మతాలు భగవంతుని చేరడానికి విభిన్న మార్గాలు అని అనుభవపూర్వకంగా మొట్టమొదటిసారిగా ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి. మతాలు ఎన్నైనా మార్గము ఒక్కటే అని ఆయన ప్రపంచానికి చాటిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి అని మరి వివేకానందుని గురించి రాయబడింది. ఈయన బెంగాల్ సంస్కృతికి పునర్జీవాన్ని నింపిన గొప్ప ప్రభావశాలిగా మరి వివేకానంద స్వామి గారి గురించి మరి చరిత్ర చెబుతూ ఉంది. కాబట్టి మరి రామకృష్ణ పరమహంస గారి యొక్క ముఖ్య శిష్యుడైనటువంటి స్వామి వివేకానంద గారు యేసుక్రీస్తుని గురించి కూడా చాలా మంచి విషయాలు ఆయన మాట్లాడారు. ఏమని ఆయన మాట్లాడారు అంటే మరి కొన్ని మాటలు మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. స్వామి వివేకానంద జీవిత చరిత్ర వాల్యూమ్ 1లో కూడా ఆయన మాట్లాడారు. వాల్యూమ్ 2 నుండి 2 రిఫరెన్సులు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటి రిఫరెన్సు మరి వాల్యూమ్ 2లో ఆయన గురించి ఏమని రాయబడిందో మరి చూద్దాము. వాల్యూమ్ 2 స్వామి వివేకానంద జీవిత చరిత్ర వాల్యూమ్ 2 పేజ్ నెంబర్ 17లో ఏమన్నాడో చూద్దాము. నేను కూడా పాలస్తీనాలో క్రీస్తుతో కలిసి జీవించి ఉంటే ఆయన పాదాలను కన్నీటితో కాదు, నా హృదయ రుధిరముతో కదా కడిగి ఉండేవాణ్ణి అని ఆయన బాగా భావోద్వేగంతో ఈ మాటలు మాట్లాడారంటే, యేసుక్రీస్తు పాదాలను నా రక్తంతో కడిగేవాణ్ణి ఆయన జీవించిన కాలంలో అని ఆయన యొక్క మరి జీవిత చరిత్ర రెండవ పుస్తకంలో పేజ్ నెంబర్ 17లో ఆయన గురించి రాశారు. మరొక రెఫరెన్స్ నేను మీకు ఇస్తూ ఉన్నాను. 233వ పేజీలో యేసుక్రీస్తుని గురించి ఆయన మాట్లాడుతూ స్వామి వివేకానంద గారు యేసుక్రీస్తుని గురించి ఏమని మాట్లాడారో ఆయన మాట్లాడిన ప్రసంగాన్ని ఒక వ్యక్తి రాశారు. ఆ మాటలు నేను చదువుతున్నాను చూడండి. ఒకరోజు స్వామీజీ సత్యసౌధం అనే చోట యేసుక్రీస్తుని గురించి ప్రసంగించారు. మెక్లోడ్ అనే వ్యక్తి ఇలా రాశారట. ఏమని రాశారు? రాస్తున్నది అంటే ఆడావిడ ఉంటుంది బహుశా ఆమె మరి ఈయన ప్రసంగించిన ప్రసంగాన్ని రాశారట. ఈ చోట తక్కిన చోటలో స్వామీజీ ఈసారి అనేక ప్రసంగాలు చేశారు. అవి ఒకదానికి మించినవి ఒకటి. కానీ ఆయన ఆనాడు యేసుక్రీస్తు గురించి చేసిన ప్రసంగం చిరస్మరణీయమైనది. యేసుక్రీస్తుని గురించి ఎంతో అద్భుతంగా ఆయన ప్రసంగించారు స్వామి వివేకానంద గారని స్వామి వివేకానంద జీవిత చరిత్రలో మరి రెండవ వాల్యూమ్లో ఆయన మరి యేసుక్రీస్తు చాలా గొప్పవాడు, ఆయన చరిత్ర పురుషుడు, ఆయన యుగ పురుషుడు, ఆయన మహోన్నతమైన వ్యక్తి అని ఆయన గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంస గారు చెప్పారు. రెండవదిగా వివేకానంద గారు చెప్పారు.